Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా యూరోపియన్ల రాక అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, భారతదేశంలోకి యూరోపియన్ల రాకకు సంబంధించి కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చాడు. మూడు స్టేట్మెంట్లు ఇచ్చి ఏవి సరైనవి, యూరోపియన్ల రాకకు సంబంధించి ఏవి సరైనవి అడిగాడు. ఐరోపా వాసులు ప్రపంచంలో తాము కనుగొన్న కొత్త ప్రదేశాల తీర ప్రాంతాల్లో వాణిజ్య కేంద్రాలను ఏర్పాటు చేసుకునేవారు. మార్కెట్లో విస్తరణ, లాభాలే లక్ష్యంగా వాణిజ్య వాద విధానాలు సాగేవి. కొత్త వలస స్థావరాలు ఏర్పాటు చేసుకునేవారు. వారిపై వాణిజ్య ఆంక్షలు విధించి వారిపై వారిపై వాణిజ్య ఆంక్షలు విధించి వ్యాపారంపై గుత్తాధిపత్యం వహించేవారు. పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో గుడ్ హోప్ ఆగ్రహం నుంచి భారతదేశానికి దారి కనుగొన్న తరువాత తరువాత కాలంలో భారతదేశంలో పోర్చుగీసు ఆధిపత్యాన్ని బ్రిటన్ తమ చేతుల్లోకి తీసుకుంది. కాలం గడిచే కొద్దీ బలమైన సైనిక నౌకాశక్తులతో ఫ్రాన్స్, బ్రిటన్లో ప్రపంచంలో శక్తివంతమైన ప్రధాన వలసదాత రాజ్యాలుగా అవతరించాయి. ఈ స్టేట్మెంట్లలో ఏవి సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనది ఏదో అడిగాడు. భారతదేశంలో యూరోపియన్ల రాకకు సంబంధించి సరైనది ఏదో అడిగాడు. ఇక్కడ సరైనది గనక ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవి. నెక్స్ట్, కింది రెండు వాక్యాల్లో సరైన జవాబును గుర్తించండి. చూడండి, ఇక్కడ రెండు వాక్యాలు ఇచ్చాడు. ప్రతిపాదన మరియు కారణం ఇచ్చి వీటిలో ఏవి సరైనవని అడిగాడు. చూడండి, ప్రతిపాదన ఏ, కారణం. ప్రతిపాదన ఏ, భారతదేశంలో ఆధిపత్యం కోసం ఐరోపా ఈస్ట్ ఇండియా కంపెనీల మధ్య తీవ్ర పోరు కొనసాగింది. ఈ పోరులో చివరికి బ్రిటన్ గెలిచింది. నెక్స్ట్ కారణం, బ్రిటిష్ ఫ్రెంచ్ వారికి మధ్య ఆధిపత్య పోరు కర్ణాటక యుద్ధాల ద్వారా ప్రారంభమైంది. బ్రిటిష్ ఫ్రెంచ్ వారికి మధ్య ఆధిపత్య పోరు కర్ణాటక యుద్ధాల ద్వారా ప్రారంభమైంది. ఏవి సరైనవి? ఏఆర్ రెండు సరైనవా? ఏఆర్కు సరైన వివరణ ఏది అని అడిగాడు ఇక్కడ ఆన్సర్. ఆన్సర్ ఒకసారి చూస్తే ఏఆర్ రెండు సరైనవే, ఆర్కు ఏ సరైన వివరణ కాదు. నెక్స్ట్, వాస్కోడిగామా కేప్ మార్గం ద్వారా వాస్కోడిగామా కేప్ మార్గం ద్వారా ఐరోపా నుంచి కేరళ తీరంలోని కాలికట్ను ఏ రోజు చేరుకున్నాడు? వాస్కోడిగామా కాలికట్ను ఏ రోజు చేర్చు చేరుకున్నాడు అని అడిగాడు. ఆన్సర్ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడు. పోర్చుగీసు వారు భారతదేశంలో తమ రాజధానిని గోవాకు మార్చకముందు ఎక్కడ ఏర్పాటు చేసుకున్నారు? చూడండి, గోవాకు మార్చకముందు పోర్చుగీసు వారి రాజధాని ఎక్కడ? ఆన్సర్ కొచ్చిన్.
Vasco da Gama ఏ దేశానికి చెందినవాడు? వాస్కోడిగామా ఏ దేశానికి చెందినవాడు? డచ్చా, బ్రిటనా, అమెరికానా, పోర్చుగీసా? ఏ దేశానికి చెందినవాడు? Answer Portuguese. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Vasco da Gama Calicut చేరుకోగానే వాస్కోడిగామా కాలికట్ చేరుకోగానే ఆయనకు స్వాగతం పలికిన అక్కడి హిందూ పాలకుడు ఎవరు? అక్కడి హిందూ పాలకుడు అడిగాడు. జామెరిన్, రాజా మను విక్రమవర్మ, సికిందర్జా, ఉమ్మడి నరసింహరాయలు, కులు కులీ కుతుబ్ షా. వీరిలో ఎవరు అని అడిగాడు ఫ్రెండ్స్. చూడండి, వాస్కోడిగామా కాలికట్ చేరుకోగానే ఆయనకు స్వాగతం పలికింది ఎవరు అని అడిగాడు. ఆన్సర్ జామరిన్ లేదా రాజా మను విక్రమవర్మ. నెక్స్ట్ క్వశ్చన్, ఐరోపాకు చెందిన ఈస్ట్ ఇండియా కంపెనీలు భారత్లో వాటి స్థాపనా సంవత్సరాలు. చూడండి, సంవత్సరాలను జతపరచమన్నాడు. కంపెనీ వాటి సంవత్సరాలు English East India Company, Dutch East India Company, Danish East India Company, French East India Company. చూడండి, సంవత్సరాలు కూడా ఇచ్చాడు. పదహారు వందల అరవై నాలుగు, పదహారు, పదహారు వందల రెండు, పదహారు వందలు. కంపెనీలు స్థాపించిన సంవత్సరాలను జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ ఆన్సర్ ఒకసారి చూస్తే సరైన జత ఆప్షన్ బి అనేది సరైన జత. నెక్స్ట్, భారతదేశానికి వచ్చిన ఐరోపా దేశాల సరైన ఆరోహణ క్రమాన్ని గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. ఆరోహణ లేదా అవరోహణ క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. అభ్యర్థులు గమనించాలి. ఆ క్రమాలను మనం ఒకసారి చూడాలి. ఇక్కడ చూడండి, భారతదేశానికి వచ్చిన ఐరోపా దేశాల సరైన ఆరోహణ క్రమాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ చూద్దాం. Answer Portuguese, Dutch, Britain, Denmark, France. Next, English East India Company మొదట భారతదేశ పశ్చిమ తీర ప్రాంతంలో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మొదట భారతదేశ పశ్చిమ తీరంలో ఎక్కడ తన ప్రధాన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది? ఎక్కడ ఏర్పాటు చేసుకుంది అన్నాడు. Answer Surat. Next question, Denmark భారతదేశంలో తన స్థావరాలన్నిటినీ ఏ సంవత్సరంలో? చూడండి, డెన్మార్క్ డెన్మార్క్ భారతదేశంలో తన స్థావరాలన్నింటినీ ఏ సంవత్సరంలో బ్రిటన్కు బలవంతంగా అమ్ముకోవాల్సి వచ్చింది? ఎప్పుడు అమ్ముకుంది? పంతొమ్మిది వందల నలభై ఐదా, పద్దెనిమిది వందల ఎనభై ఐదు నలభై ఐదా, పద్దెనిమిది వందల నలభై, పంతొమ్మిది వందల నలభై ఎప్పుడు అమ్ముకుంది? ఆన్సర్ పద్దెనిమిది వందల నలభై ఐదు. నెక్స్ట్, భారతదేశంలో పోర్చుగీస్ వలస సామ్రాజ్య నిర్మాత రెండో రాజప్రతినిధి ఎవరు? Answer Alfonso de Albuquerque.
యూరోపియన్ ఈస్ట్ ఇండియా కంపెనీలన్నిటిలో శక్తివంతమైనది ఏది? ఏ కంపెనీ శక్తివంతమైంది అన్నాడు. చూడండి, ఇక్కడ యూరోపియన్ యూరోపియన్ ఈస్ట్ ఇండియా కంపెనీలన్నిటిలో ఏ కంపెనీ శక్తివంతమైంది అన్నాడు. ఇక్కడ శక్తివంతమైంది ఏది అన్నాడు. Answer Dutch East India Company. పదహారు వందల మూడులో చూడండి, పదహారు వందల మూడులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఎక్కడ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసుకోవడానికి ఫ్యాక్టరీని ఏర్పాటు చేసుకోవడానికి జహంగీర్ అనుమతిచ్చాడు. మొఘల్ చక్రవర్తి జహంగీర్ అనుమతిచ్చాడు. అనుమతిస్తూ ఫర్మానా జారీ చేశాడు. చూడండి, ఎక్కడ ఏర్పాటు చేసుకోవడానికి? ఆన్సర్ సూరత్. నెక్స్ట్, పదిహేను వందల పదిలో చూడండి, పదిహేను వందల పదిలో బీజాపూర్ పాలకుడు నుంచి ఏ పట్టణాన్ని పోర్చుగీస్ రెండవ గవర్నర్ రెండవ గవర్నర్ అల్ఫన్సో డి అల్బుకర్ స్వాధీనం చేసుకున్నాడు? పదిహేను వందల పదిలో బీజాపూర్ పాలకుడు నుంచి ఏ పట్టణాన్ని పోర్చుగీస్ పాలకుడైన గవర్నర్ రెండో గవర్నర్ స్వాధీనం చేసుకున్నాడు? బొంబాయా, సూరత, గోవానా, బీజాపురా? ఏది స్వాధీనం చేసుకున్నాడు? ఆన్సర్ గోవా. పోర్చుగీస్ పాలకులకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చాడు, స్టేట్మెంట్లు ఇచ్చి సరైనవి అడిగాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అభ్యర్థులు గమనించండి, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం సరైందా సరికాందా, జతపరచండా, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి. సబ్జెక్ట్ని ఎక్కువగా చదవడం వల్లనే ఆన్సర్ చేయగలుగుతాం, లేదంటే ఆన్సర్ చేసే విధంగా లేవు ఇప్పటి క్వశ్చన్ పేపర్లు. ఇది గమనించాలి. చూడండి, Portuguese governor general Nuno da Cunha తన రాజధానిని పదిహేను వందల ముప్పైలో కొచ్చిన్ నుంచి గోవాకు మార్చాడు. పదిహేను వందల ముప్పై నాలుగులో గుజరాత్ పాలకుడు బహదూర్ షా నుంచి డయ్యూ బస్సైన్లను స్వాధీనం చేసుకున్నారు. Portuguese governor general Martin Alfonso డిసౌజాతో పాటు ప్రఖ్యాత క్రైస్తవ సాధు సన్యాసి ఫ్రాన్సిస్కో జేవియర్ భారతదేశానికి వచ్చాడు. పదహారవ శతాబ్దం నాటికి పదహారవ శతాబ్దం నాటికి భారతదేశంలో పోర్చుగీస్ వారి అధికారం క్షీణించింది. వీటిలో పోర్చుగీస్ వారికి సంబంధించి సరైనవి అడిగాడు. చూడండి, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, నీలి నీటి విధానాన్ని అవలంబించిన, చూడండి నీలి జల విధానాన్ని, చూడండి దీన్నే నీలి నీటి విధానం, నీలి నీటి విధానాన్ని అవలంబించిన పోర్చుగీస్ గవర్నర్ జనరల్ ఎవరు? Nuno da Cunha, Alfonso de Albuquerque, Francisco da Almeida, Martin Alfonso de Souza. ఎవరు నీలి నీటి విధానాన్ని అవలంబించారు? Answer Francisco Almeida.
నెక్స్ట్, పోర్చుగీస్ వారు భారతదేశంలో తమ వలస స్థావరాలన్నింటినీ కోల్పోయినప్పటికీ గోవా, డామన్ డయ్యూలను తమ వర్తక స్థావరాలుగా ఎప్పటి వరకు నిలుపుకోగలిగారు? ఎప్పటి వరకు నిలుపుకోగలిగారు? ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై ఒకటి. కింది వాక్యాలను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇచ్చిన వాటిలో సరైనవి గుర్తించండి. ఇక్కడ ఇక్కడ ఇచ్చాడు చూడండి, సరైన వాటిని సరైన వాటిని అడిగాడు ఇక్కడ. సరైనవి ఏవి? భారతదేశంలో పోర్చుగీస్ రెండో రాజప్రతినిధి అయిన అల్ఫాన్సో డి అల్బుకర్ సతీ సహగమనాన్ని వ్యతిరేకించి నిషేధించాడు. బీజాపూర్ సుల్తాన్ను ఓడించి గోవాను ఆక్రమించాడు. శ్రీకృష్ణదేవరాయలను అనుమతితో భట్కల్లో కోట నిర్మించాడు. భారతీయులతో పోర్చుగీస్ వారి వివాహాలను ప్రోత్సహించాడు. ఇక్కడ సరైనవి అడిగాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, పదహారు వందల రెండులో చూడండి, పదహారు వందల రెండులో డచ్ ప్రభుత్వం, చూడండి ఇక్కడ డచ్ ప్రభుత్వం భారతదేశంలో స్థాపించిన కంపెనీ పేరేంటి? డచ్ ప్రభుత్వం స్థాపించిన company East India Company of Dutch, United East India Company of Netherlands, Great East India Company, Company of Netherlands Native. ఏది పదహారు వందల రెండులో డచ్ ప్రభుత్వం భారతదేశంలో స్థాపించిన company? Answer United East India Company of Netherlands. Next, Dutch వారు ఫ్యాక్టరీలు నిర్మించిన ప్రదేశాలు వాటి స్థాపక సంవత్సరాలు జతపరచండి. చూడండి, ఇక్కడ డచ్ వారి ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు నిర్మించిన ప్రదేశాలు వాటి స్థాపక సంవత్సరాలు మచిలీపట్నం, పులికాట్, భీమునిపట్నం, నాగపట్నం. ఈ వైపు సంవత్సరాలు ఇచ్చారు. పదహారు వందల పది, పదహారు వందల ఐదు, పదహారు వందల యాభై ఎనిమిది, పదహారు వందల నలభై ఒకటి. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ డి అనేది సరైన జత. నెక్స్ట్, భారతదేశంలో డచ్ వారి మొదటి వర్తక స్థావరం ఏది? డచ్ వారి మొదటి వర్తక స్థావరం చూడండి, ఫస్ట్ వర్తక స్థావరం ఏది? సూరత, నాగపట్నమా, మచిలీపట్నమా, గోవానా? ఏది అని అడిగాడు. ఆన్సర్ మచిలీపట్నం. నెక్స్ట్, డచ్ వారు శ్రీలంకను ఎప్పుడు ఆక్రమించారు? చూడండి, డచ్ వారు శ్రీలంకను శ్రీలంకను ఎప్పుడు ఆక్రమించారు అని అడిగాడు. పదహారు వందల నలభై ఒకట, పదహారు వందల యాభై ఎనిమిదా, పదహారు వందల ఎనభై ఎనిమిదా, పదహారు వందల తొంభై ఎప్పుడు ఆక్రమించారు? ఆన్సర్ పదహారు వందల యాభై ఎనిమిది. నెక్స్ట్, డెన్మార్క్ డెన్మార్క్ పద్దెనిమిది వందల నలభై ఐదులో డెన్మార్క్ పద్దెనిమిది వందల నలభై ఐదులో భారతదేశంలో తమ వర్తక స్థావరాలన్నింటినీ ఏ దేశానికి ఏ దేశానికి విక్రయించింది? France, Netherlands, Portuguese, Britain. ఏ దేశానికి విక్రయించింది? Answer Britain.
నెక్స్ట్, భారతదేశంలో వివిధ ఐరోపా దేశాలు, చూడండి, భారతదేశంలో వివిధ ఐరోపా దేశాలు స్థాపించిన మొదటి స్థావరాలను జతపరచండి. చూడండి, ఈ వైపు ఐరోపా దేశాలు, ఈ వైపు ప్రాంతాలను ఇచ్చాడు. ఎక్కడ స్థాపించారు, ఎక్కడ వాటి స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారు? డచ్, ఫ్రెంచ్, బ్రిటిష్, పోర్చుగీస్. ఈ వైపు మచిలీపట్నం, సూరత్, తరంగంబాడి, కాలికట్. చూడండి, సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. Next, British East India Company ఎప్పుడు ఏర్పాటైంది? చూడండి, British East India Company British East India Company ఎప్పుడు ఏర్పాటయింది అని అడిగాడు. ఆన్సర్ పదహారు వందల సంవత్సరంలో. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ప్రతిపాదన, కారణం. ప్రతిపాదన ఏ, ప్రతిపాదన ఏ కారణాలు ఇచ్చాడు. చూడండి, నిరంతర వినతుల అనంతరం పదహారు వందల పదమూడులో పదహారు వందల పదమూడులో సూరత్లో ఫ్యాక్టరీని ఏర్పాటు చేసుకోవడానికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మొఘల్ చక్రవర్తి జహంగీర్ అనుమతిస్తూ ఫర్మానా జారీ చేశాడు. కారణం పదహారు వందల ఎనిమిదిలో పదహారు వందల ఎనిమిదిలో సూరత్లో ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడానికి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎంతగానో ప్రయా ప్రయత్నించి విఫలమైంది. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఏ ఆర్ రెండు సరైనవే, ఆర్ ఏకు సరైన వివరణ. నెక్స్ట్, భారతదేశానికి అందరికంటే మొదటిగా వచ్చి, చూడండి, భారతదేశానికి అందరికంటే మొదటిగా వచ్చి చివరిగా దేశాన్ని విడిచి వెళ్ళిన ఐరోపా దేశం ఏది? బ్రిటనా, డచ్చా, పోర్చుగీసా, ఫ్రెంచా? Answer Portuguese. Next, Portugal దేశం పోర్చుగల్ దేశం గోవాను ఆక్రమించిన సంవత్సరం ఏది? పోర్చుగల్ దేశం గోవాను ఆక్రమించిన సంవత్సరం పదిహేను వందల పద, పదహారు వందల పద, పదిహేడు వందల పద, పద్దెనిమిది వందల పద. ఆన్సర్ పదిహేను వందల పది. నెక్స్ట్, కింది వాక్యాలను పరిశీలించి సరైన వాక్యాలను గుర్తించండి. చూడండి, కింది వాక్యాలను పరిశీలించండి, సరైన వాటిని. పోర్చుగల్ రాజు హెన్రీ ఐరోపా ఖండంలో సముద్రయానాన్ని ప్రోత్సహించిన మొదటి వ్యక్తి, అందువల్ల ఈయన్ని నావిగేట్గా పిలుస్తారు. హెన్రీ తర్వాత పోర్చుగీస్ పాలకుడైన రెండో జాన్ ప్రోత్సాహంతో బర్టలోమై డయాస్ భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనడానికి పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిదిలో ప్రయాణమై దక్షిణాఫ్రికాలోని దక్షిణ ప్రాంతం చివరికి చేరుకున్నాడు. బర్టలోమై డయాస్ తన తిరుగు మార్గంలో తిరువనంతపురం రేవునకు చేరుకొని భారత్ ఉనికిని తెలుసుకున్నాడు. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. సరైనవి కనుక చూస్తే మొదటి రెండు స్టేట్మెంట్లు మాత్రమే సరైనవి. నెక్స్ట్, దేశంలో డచ్ కాలక్రమంలో దేశంలో డచ్ కాలక్రమ ఏర్పాటులో చేసుకున్న స్థావరాలను ఆరోహణ క్రమంలో అమర్చండి. చూడండి, దేశంలో డచ్ కాలక్రమంలో ఏర్పాటు చేసుకున్న స్థావరాలను ఆరోహణ క్రమంలో అమర్చండి అన్నాడు. ఆన్సర్ మచిలీపట్నం, పులికాట్, సూరత్, నాగపట్నం.
ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా యూరోపియన్ల రాక అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి. అలాగే my request is please subscribe. Thank you very much guys.